వరంగల్ జిల్లా ఖానాపురం మండలం మంగళవారిపేట గ్రామంలో యూరియా కొరత రైతన్నలకు చుక్కలు చూపిస్తుంది. సాగు పనులు మానుకొని పొద్దస్తమానం ఎరువుల కోసం పడికాపులు కాసిన యూరియా బస్తాలు దొరకడం గగనమవుతుంది అని మూడు వందల అరవై ఐదు జాతీయ రహదారిపై దాదాపు రెండు గంటలుగా రైతులు భారీ ఎత్తున రోడ్డుపై బైఠాయించి ధర్నాకు దిగారు. దాదాపు రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది. ఈ కార్యక్రమంలో నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి, మాజీ M P P Vemulapalli Prakash Rao, society chairman Gugulothu Ramaswamy Naik, మాజీ నర్సంపేట వ్యవసాయ market chairman Battina Srinivas Goud, agency రైతులు, మాజీ సర్పంచ్లు, టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ముఖ్యంగా రైతు సోదరి సోదరమణులు అర్ధరాత్రి రెండు గంటలకు వచ్చి ఇలా ఖానాపురం మండలంలో, నర్సంపేట నియోజకవర్గంలో, వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు ఈరోజు ఇరవై వేల మంది రైతులు, మహిళలు, పురుషులు తేడా లేకుండా అర్ధరాత్రి రెండు గంటల నుంచి లైన్లో యూరియా కోసం క్యూ లైన్లో నిలబడడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సిగ్గుచేటు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏమాత్రం కూడా రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయ వానాకాలం ప్రణాళిక ప్లాన్ చేయడంలోనే అట్టర్ ఫ్లాప్ అయింది. వాళ్ళ ముందస్తు ఆలోచన లేదు. పన్నెండు శాతం కమిషన్ల మీద ఉన్నటువంటి ఆలోచన రైతులకు సంబంధించిన యూరియా సప్లై మీద లేకపోవడమే ఈ యొక్క తీవ్రతకు ప్రధానమైన కారణం. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు కానీ, ఈ జిల్లా మంత్రులు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఎప్పుడు కూడా వ్యవసాయ ప్రణాళిక వానాకాలం సంబంధించి నెల రోజుల ముందు కాలం కాకముందే ప్లాన్ చేయాల్సిన అవసరం ఉండే. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు జూన్ మొదటి వారంలోనే ఈ నియోజకవర్గంలో వానాకాలం సంబంధించినటువంటి పంట ఎన్ని ఎకరాల అవకాశం ఉంది, ఎంత సాగునీటి వసతి ఉంది, ఎన్ని ప్రాజెక్టులు అందుబాటులోకి వచ్చినాయి, ఎంత పవర్ సప్లై అందుబాటులో ఉంది, దానికి సంబంధించి ఏ రకమైన పంట ఎంత విస్తీర్ణం వేసే అవకాశం ఉందని చెప్పి ఒక అసెస్మెంట్ నివేదికను ముందే తయారు చేసి దానికి అనుగుణంగా ముందుగా నార్లు పోయక ముందే యాభై శాతం పంట పంటకు సంబంధించినటువంటి సీజన్ సంబంధించినటువంటి నిల్వలు యూరియా కానీ, డిఏపి కానీ, కాంప్లెక్స్ ఎరువులు కానీ ఈ నియోజకవర్గంలో ముందస్తుగా నిల్వ చేసేటువంటి ఆనవాయితీ ఉండేది. ఇవాళ ఆనవాయితీ తప్పింది కాబట్టి మార్పు అని చెప్పి ఇవాళ రైతులను నట్టేట ముంచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి సిగ్గుపడాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా రైతులకు వారి యొక్క వారి యొక్క మరి గ్రామీణ నేపథ్యం కాబట్టి వారి అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇవాళ కమిషన్లకు ఎగబడ్డది.
ఇవాళ సేవ చేసే పరిస్థితి లేదు. ముఖ్యంగా రైతులు పండించినటువంటి పాకాల ఆయకట్టు రైతులు పండించినటువంటి ధాన్యాన్ని టెండర్ల రూపంలో అమ్ముకొని కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి పదకొండు వందల కోట్ల రూపాయలు అదనపు వసూలు చేసి ఇలా కేసుల్లో ఇరుక్కపోయి తిరుగుతున్నారు. మరి తినడం తెలుస్తుంది కానీ రైతుల కష్టం గురించి మరి ప్రణాళిక లేకపోవడం, ప్లాన్ చేయకపోవడం విడ్డూరం. ముఖ్యంగా ఏమాత్రం వాళ్ళకు రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు. ముఖ్యంగా గిరిజనులు, హరిజనులు, బలహీన వర్గాలు, సన్న చిన్నకారు రైతులు ఎక్కువ ఉండేటువంటి నర్సంపేట నియోజకవర్గంలో, వరంగల్ జిల్లాలో పాలన అట్టర్లు ఫ్లాప్ అయింది. ఎమ్మెల్యేలకు సోయి లేదు. ఈ జిల్లా మంత్రులు ఏమాత్రం ఒక్కనాడు కూడా సమీక్షించే దాఖలాలు లేవు. జిల్లా కలెక్టర్ గారు మీరు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటే ఈ సమస్య పరిష్కారం కాదు. మీరు ఎమ్మెల్యేలు చెప్పినట్టే చేస్తున్నారు కాబట్టి ఇవాళ వ్యవసాయ శాఖ అట్టర్లు ఫ్లాప్ అయింది ఈ ప్రాంతంలో, ఈ నియోజకవర్గంలో. ఇంకా ఈ సమస్య ప్రారంభ దశలో ఉన్నది. ఇంకా పంట ముమ్మిరి సీజను ఇంకా రాబోయే పదిహేను ఇరవై రోజుల్లో చాలా తీవ్రంగా ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే డిమాండ్ తగ్గ యూరియా నిల్వలు వరంగల్ జిల్లాలో నర్సంపేట ప్రాంతంలో ఖానాపురం ఆయకట్టు, పాకాల ఆయకట్టు రైతులకు అందుబాటులో ఉంచాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆందోళనలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇప్పటికైనా నిద్రపోతున్నటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యేలారా సోయి తెచ్చుకొని ఏ మండలంలో, ఏ గ్రామంలో ఎంత పంట విస్తీర్ణం ఉన్నది, ఏ రకమైన పంట ఉన్నది, శాస్త్రీయంగా ఏ పంటకు ఇప్పటి వరకు ఎంత మరి యూరియా ఉపయోగం అయింది, ఇంకెంత అవసరం ఉన్నది పంట కాలం పూర్తయ్యే వరకు అనేటువంటి ఒక శాస్త్రీయమైనటువంటి లెక్క తీయండి. వెంటనే డిమాండ్ ఎంత ఉన్నదో దాని తగ్గ సప్లై చేయడంలో కృషి చేయాలి తప్ప కాంట్రాక్టర్లకు ఎగబడడం, కాంట్రాక్టు బిల్లులకు ఎగబడడం, అదేవిధంగా మరి ఇలా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను తినేటువంటి ఆలోచన తప్ప ఇప్పటి రైతులకు సేవ చేసే ఆలోచన లేకపోవడం దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఒక్కరోజు రెండు రోజులు కాదు, గత నెల రోజులుగా చూస్తున్న యూరియా కష్టాలు రైతులకి. నెల రోజులో కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా రైతులకు మరి మేము వస్తే ఏదో బీఆర్ఎస్ పార్టీలే రెచ్చగొట్టిల్లని చెప్పి అబద్ధాలు మాట్లాడేటువంటి కాంగ్రెస్ నాయకులారా ఇలా ముఖం ఎక్కడ పెట్టుకుంటారు? మేము సూటిగా అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో గాని, వరంగల్ జిల్లాలో గాని, నర్సంపేట నియోజకవర్గంలో గాని ఏ గ్రామంలో అయినా ఇలా యూరియా క్యూ లైన్లు ఉన్నాయి కదా, ఏ క్యూ లైన్లు అయినా కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక కార్యకర్తలు, వారికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, వారికి సంబంధించినటువంటి మండల నాయకులు ఎక్కడైనా క్యూ లైన్ లో నిలబడి యూరియా టోకెన్లు తీసుకుంటున్నారా? మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీకు యాభై శాతం పైబడిన భూములు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చేతులు ఉన్నాయి కదా, మీకు యూరియా ఎక్కడి నుంచి సప్లై అవుతున్నదో ఇలా సమాధానం చెప్పాలి అధికార పార్టీ ఎమ్మెల్యేలు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు గ్రామాల వారు ఎంచుకొని ఇంటికే టోకెన్లు పంపిస్తా ఉన్నారు, ఇంటికే అదనపు పైసలు వసూలు చేస్తూ ప్రైవేటు మార్కెట్ కి ఇలా తరలిస్తా ఉన్నారు. దీంట్లో ప్రభుత్వ పెద్దలే ఉన్నారు. ఇది యూరియా సంబంధించినటువంటి మరి సాధారణమైనటువంటి గిరిజన రైతులకి, పేద రైతులకి, చిన్నకారు రైతులకి ఇలా ఇబ్బందులు పెట్టేటువంటి కుట్ర కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున చేస్తున్నది. దీన్ని బట్టబయలు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.